తెలంగాణకు పెట్టుబడులు వస్తున్నాయంటూ కాంగ్రెస్, సర్కార్ విధానంతో పెట్టుబడులు వెనక్కి పోతున్నాయంటూ బీఆర్ఎస్. రెండు పార్టీల వాదనలో వాస్తవం ఏది? అసలు ఈ మాటల వెనక యుద్ధ మర్మమేంటి? అధికార విపక్షాల మధ్య ఇలాంటి డైలాగ్ వార్ రొటీన్ అయినప్పటికీ తెరపైకి వస్తున్న కొత్త అంశాలే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో కాకరేపుతున్నాయి. అధికార విపక్షం మధ్య హీట్ పుట్టిస్తున్న బ్రాండ్ తెలంగాణ ఫైట్ మతలబేంటో ఇప్పుడు చూద్దాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధుల వేటకు అమెరికా, కొరియా వెళ్లగా తెలంగాణలో ఇదే దుమారంగా మారుతోంది. సీఎం సోదరుల కంపెనీలకు లబ్ధి చేయడానికే రేవంత్ రెడ్డి టూరుకు వెళ్లారు అని, సీఎం విదేశీ పర్యటనతో ఎలాంటి ప్రయోజనం లేదంటూ బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలు కాకపుట్టిస్తున్నాయి. ఒకవైపు సీఎం కొత్త పరిశ్రమలు తెస్తాను అంటుంటే ఉన్న పరిశ్రమలు ఎందుకు వెళ్లిపోతున్నాయంటూ ఆరోపణలు గుప్పిస్తోంది గులాబీ దళం. సీఎం విదేశీ పర్యటన అలా ఉంటే మరోవైపు రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డి ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లడాన్ని కూడా వివాదంలోకి లాగే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. అదేవిధంగా సీఎం మరో సోదరుడు జగదీష్ రెడ్డికి చెందిన స్వచ్ఛ బయో కంపెనీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడాన్ని తప్పుపడుతోంది బీఆర్ఎస్. కేవలం 15 రోజుల క్రితమే స్వచ్ఛ బయో కంపెనీ ఏర్పాటు చేయగా 1000 కోట్లతో పరిశ్రమ స్థాపనకు ఒప్పందం ఎలా కుదుర్చుకుంటారని నిలదీస్తోంది బీఆర్ఎస్. మరోవైపు ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండకపోతే అమర్ రాజా ప్లాంట్ పక్క రాష్ట్రానికి వెళ్లేందుకు సిద్ధమవుతోందని సర్కారుపై దాడి చేస్తోంది బీఆర్ఎస్. సుమారు 9,000 కోట్ల రూపాయలతో లిథియం బ్యాటరీ ప్లాంట్ను తెలంగాణలో ఏర్పాటుకు తాము ప్రయత్నిస్తే రేవంత్ సర్కారు ఉదాసీనత కారణంగా తరలిపోయే పరిస్థితి ఏర్పడింది అన్నది బీఆర్ఎస్ వాదన. ఇదే సమయంలో కేన్స్ టెక్నాలజీ గుజరాత్కు కార్నింగ్స్ సంస్థ తమ ప్లాంటును చెన్నైకి తరలించిన అంశంపైన ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తోంది. సీఎం విదేశాల్లో ఉండగా తెలంగాణ బ్రాండ్కు నష్టం జరుగుతోందని బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారం హీట్ పుట్టిస్తోంది. బీఆర్ఎస్ విమర్శలకు కాంగ్రెస్ కౌంటర్ ఇస్తున్నప్పటికీ సీఎం సోదరుడి కంపెనీతో ఒప్పందంతో కాంగ్రెస్ పార్టీ ఆత్మరక్షణలో పడింది అంటున్నారు. సీఎం సోదరుల కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టకూడదనే రూల్ ఏమైనా ఉందా అని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నా 15 రోజుల క్రితం రిజిస్టర్ అయిన కంపెనీతో పెట్టుబడులపై ఒప్పందం చేసుకోవడమే సందేహాలకు తావిస్తోంది అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు విదేశీ పర్యటనకు వెళ్లగా ఆ పెట్టుబడులు అంతా బోగస్ అని బీఆర్ఎస్ ప్రచారం చేయడం ఇంట్రెస్టింగ్గా మారింది. ఇదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని పలు విదేశీ కంపెనీలతో మాట్లాడి ఆయా కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకుంటున్నారని చెప్తున్నారు.
వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు దక్షిణ కొరియాకు చెందిన పారిశ్రామికవేత్తలు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. అదేవిధంగా దిగ్గజ ఆటోమోటివ్ కంపెనీ హ్యుందాయ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిందని, మెగా టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు చేయనుందని ప్రభుత్వం చెప్తోంది. ఇలా చాలా కంపెనీలను తెలంగాణకు తీసుకువచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనేది ప్రభుత్వం లక్ష్యం. అయితే తెలంగాణ బ్రాండును చెడగొడుతున్నారని కొన్ని కంపెనీలు రాష్ట్రం విడిచి వెళ్లిపోవడాన్ని ఉదహరిస్తూ కలకలం రేపుతోంది విపక్షం. బీఆర్ఎస్ విమర్శలపై సీఎం రేవంత్ ఎలా రియాక్ట్ అవుతారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది.